అందరికీ నమస్కారం అండి. ఈరోజు మరో పద్యంతో మీ ముందున్నాను. ఈరోజు మనము వినబోయే పద్యము అష్టదిగ్గజ కవులలో అగ్రగణ్యుడైన పెద్దనామాత్యుడు రచించిన ప్రబంధంలోదండి. పెద్దన అని గుర్తు రాగానే మనకి గుర్తు వచ్చే మొట్టమొదటి పుస్తకము Manu charitra. Manu charitra అని గుర్తు రాగానే అందరికీ తెలిసిన పద్యము అటజని కాంచె భూమిసురుడు. సో ఆ పద్యాన్ని మనం ఈరోజు చెప్పుకుందాము. ఆ పద్యాన్ని చెప్పుకునే ముందు పెద్దనామాత్యుని గురించి కొన్ని విశేషాలు మీతో పంచుకోదలుచుకున్నాను. సో ఆ విశేషాలు చూద్దాం. ముందుగా allasani peddana కృష్ణదేవరాయల ఆస్థానంలో ఉన్నాడని మనందరికీ తెలుసు. ఆయన కాలం వచ్చేటప్పటికి పద్నాలుగు వందల డెబ్బై నుంచి పదిహేను వందల నలభై మధ్య ఉంటుందని నిర్ధారించారు. చొక్కనామాత్యుడు కుమారుడైన పెద్దనకి ఆంధ్ర కవితా పితామహుడు అనే బిరుదు కూడా ఉంది. పెద్దన గురువు వచ్చేసి శఠకోపయతి. ఈయన హరికథాసారం అనే గ్రంథం రచించినట్లు తెలుస్తుంది, కానీ అది మనకి లభ్యం కాలేదు. ఆంధ్ర ప్రబంధ కవులలో ప్రథమ పూజ allasani peddana గారికే ఇస్తారు. మన తెలుగుకు వచ్చేటప్పటికి పంచకావ్యాల్లో ప్రథమంగా మొదట లెక్క కట్టే గ్రంథం వచ్చేసి Manu charitra. ఈ మనుచరిత్రకి మరో పేరు ఏంటంటే సార్వోచిష మను సంభవం, ఆ పేరుతో కూడా పిలుస్తారు దీన్ని. Manu charitra అనే పేరు జన వ్యవహారంలో ప్రచారమై స్థిరపడింది. Manu charitra చూస్తే ఆరు ఆశ్వాసాల ప్రబంధం అండి. పెద్దన దీనిని రాయలవారికి అంకితం ఇచ్చాడు. ఇక మనము ఈరోజు చూడబోయే పద్యము ముందే చెప్పుకున్నాం కదా, అటజని కాంచె భూమిసురుడు అని చెప్పేసి. Manu charitra అనగానే ఈ పద్యం అందరికీ గుర్తొస్తుంది. ఇందులో అర్థం తెలిసినా తెలియకపోయినా చదవగానే లేకపోతే వినగానే ఆహా ఓహో అనిపించే పద్యం అండి ఇది. దాని అర్థాన్ని చూద్దాము. అర్థం చూసే ముందు ఒకసారి పద్యాన్ని సంగీత ప్రధానంగా విందాము.
అటజని కాంచె భూమిసురు డంబర చుంబి చిరత్తర చరీ పటల ముహుర్ముహుర్ను కద భవంగ తరంగ మృదంగ మృదంగ నిస్వన స్ఫుట నగరానుకూల పరిపుల్ల కలాప కలాపి జాలముంగటక చరత్తరేరు కర కంపిత తాళము సీత శైలము. అటజని కాంచె భూమి సురుడంబర చుంబి శిరస్సర చొరి పటల ముహుర్ముహుర్లు కద భవంగ తభంగ తరంగ మృదంగ నిస్వన స్ఫుట నగనానుకూల పరిపుల్ల కలాప కలాపి జాలముంగటక జలత్తరేణు కర కంపిత తాళము సీత శైలము.
అటజని కాంచె భూమి సురు డంబర చుంబి శిరస్సర ఝరి పటల ముహుర్ముహుర్లుట దభంగ తభంగ తరంగ మృదంగ నిస్వన స్ఫుట నటనానుకూల పరిఫుల్ల కలాప కలాపి జాలముంగటక చరత్కరేణు కర కంపిత తాళము సీత శైలము.
ఇప్పుడు అర్థంలోకి వస్తే ఈ పద్యము ప్రవరాఖ్యుడు సిద్ధుడిచ్చిన పాదలేపనం సహాయంతో హిమాలయాలకు చేరుతాడు. అక్కడ ఆయన చూచిన దృశ్యం వర్ణన ఈ పద్యం ఈ పద్యంతో మొదలవుతుందన్నమాట. అటంచని కాంచె భూమిసురుడు, అక్కడికి వెళ్ళి ఏం చూశాడు ఈ బ్రాహ్మణుడైన ప్రవరుడు? శీతశైలమును చూశాడు. శీతశైలం అంటే హిమాలయ పర్వతాన్ని చూశాడు. ఆ పర్వతము కటక చరణ్ కరేణు కరకంపిత సాలము. కటకం అంటే కొండ మధ్య భాగము. ఆ భాగంలో సంచరించే కరేణువుల గుంపు అంటే ఆడ ఏనుగుల గుంపు, కర తొండాల చేత, కంపిత అంటే ఊపివేయబడే, సాలము సాల వృక్షాలు, మద్ది చెట్లు కలదనమాట. అంటే ఆ హిమాలయ పర్వతాల కొండ మధ్య భాగంలో సంచరించే ఆడ ఏనుగులు ఆ సాల వృక్షాలు అంటే మద్ది చెట్ల ఆ కొమ్మలను ఊపివేస్తున్నాయన్నమాట. ఆ పర్వతం ఎలా ఉందంటే అంబర చుంబి శిరః అంటే ఆకాశాన్ని ముద్దాడుతున్న శిఖరాల నుండి శరత్ ఝరీ పటల ప్రవహిస్తున్న సెలయేళ్లు లేదా జలపాతాల గుంపులో ముహుర్ ముహుర్ లుఠత్ మాటి మాటికి దొర్లుతున్న అభంగ తరంగ మృదంగ ఎడతెగని తరంగాల నుండి మద్దెలలు చేసే నిస్వన స్ఫుట నటన అనుకూల ధ్వనికి తగినట్లు నాట్యం చేసే పరిఫుల్ల కలాప విప్పారిన పింఛం కలిగిన కలాపి జాలమున్ నెమళ్ల గుంపుతో కూడినది. ఆకాశాన్నంటే పర్వత శిఖరాల నుంచి కిందకి ఉరుకుతున్న జలపాతాల తరంగాలు అనే మృదంగాలు చేసే ధ్వనికి అనుకూలంగా పురివిప్పి నాట్యం చేస్తున్న నెమళ్ల గుంపుతో ఉన్నది ఆ హిమాలయం. ఈ వర్ణనలో గొప్పతనం ఏంటంటే కవి హిమాలయ శిఖరాలని, జలపాతాలని, నెమళ్ళని అన్నింటినీ ఇక్కడ చిత్రించాడు. విడివిడిగా కాదు, అన్నింటినీ కలిపి సింక్ చేస్తూ మనకి ఆ దృశ్యాన్ని ఆవిష్కరింపజేశాడు. ఇది కవి ఊహ. ఇంతకన్నా గొప్ప విషయం ఏంటంటే నెమళ్ళు సాధారణంగా పురి ఎప్పుడు విప్పి నాట్యమాడతాయి? ఉరుముల శబ్దం ఉన్నప్పుడు కదా. వాన పడేటప్పుడు ఉరుముల శబ్దం వచ్చినప్పుడు ఈ నెమళ్ళు పురి విప్పి నాట్యమాడతాయి. కానీ ఇక్కడ ఉరుములు లేవు. ఇక్కడ ధ్వని ఏంటంటే ఆ హిమాలయ పర్వతాల నుంచి జారే జలపాతాలు చేసే శబ్దానికి ఈ నెమళ్ళు నాట్యం చేస్తున్నాయి. అంటే ఆ జలపాతాల హోరు మేఘ గర్జనలా ఉందన్నమాట. అంటే శిఖరాలు ఆకాశమంత ఎత్తున్నాయి కాబట్టి ఆ శిఖరాల నుంచి జారే సెలయేటి ఆ ధ్వనికి మేఘాల మేఘాల ధ్వని అని భ్రమించి నెమళ్ళు నాట్యమాడుతున్నాయి. సో దీన్ని మన వాళ్ళు జనరల్గా అలంకార ధ్వని అంటారు అన్నమాట. సో అదండి ఈ పద్యం యొక్క భావము. allasani peddana వారి అల్లిక జిగిబిగి అంటారు కదా, సో ఈ పద్యంతో దాన్ని చూసాం. ఇది కంఠస్థం చేయాల్సిన పద్యము, ఎందుకంటే వినటానికి ఎంత బాగుందో చూశారు కదా. అది ఈరోజు పద్యం. మరో పద్యంతో మరోసారి కలుసుకుందాం. అంతవరకు అందరికీ నమస్కారం.